హాయ్ అండి, ఈరోజు మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న క్యారెట్ పచ్చి కొబ్బరితో పాయాసం ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, చాలా చాలా బాగుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటో మనం చూద్దాం. ఇప్పుడు ఇలా మూడు గ్లాసులు పాలు, ఒక క్యారెట్, ఒక హాఫ్ కొబ్బరి ఇలా తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యము, బెల్లము. దీనికి సరిపడా బెల్లం తీసుకుందాం మనము. ఒక ఫుల్ కప్పు బెల్లం కూడా తీసుకున్నానండి. ముందుగా ఒక క్యారెట్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా తురుముకుంటే ఒక కప్పు క్యారెట్ వచ్చిందండి. ఇప్పుడు కొబ్బరిని కూడా ఇలా తురుముకుంటే ఒక కప్పు కొబ్బరి తురుము, ఫుల్ బెల్లం కూడా ఒక కప్పు తీసుకున్నానండి. ఇలా తురుముకుంటే ఒక కప్పు అయింది. క్యారెట్ ఒక కప్పు, కొబ్బరి ఒక కప్పు అనండి. ఇప్పుడు ఇలా మూకుడు పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ దోరగా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాము. క్యారెట్లో విటమిన్ ఏ దండిగా ఉంటుందంటండి. కాబట్టి హైపోథైరాయిడిజం ఉన్న వారికి క్యారెట్ ఒక వరం అని చెప్పొచ్చంట. మంచి క్యారెట్ తింటే కంటి చూపుకు మెరుగుపడుతుందంటండి. రక్తపోటును తగ్గిస్తుందంట. ప్రోటీన్ను పెంచడం, శక్తిని పెంచడం, ఎముకలను బలోపేతం చేయడం వంటి అనేక ప్రయోజనాలు చేకూరుతాయంట. క్యారెట్లో క్యాలరీలు క్యాలరీలు తక్కువగా, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందంట. అందువల్ల బరువు తగ్గుతారంటండి. ఇది అనవసర కొవ్వును తగ్గిస్తుందంట. డ్రై ఫ్రూట్స్ దోరగా వేయించుకుని తీసుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకుని ఇలా సేమియా కూడా చూడండి మాడిపోకుండా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఈ సేమియా వేయించుకున్న తర్వాత మళ్ళీ ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని మనం తురుముకున్న ఒక కప్పు క్యారెట్ తురుమును కూడా వేసుకుని అందులో పచ్చిదనం అంతా పోయే వరకు, చెమ్మదనం అంతా పోయే వరకు దోరగా వేయించుకుందాము. ఇలా నాకు సిక్స్ మినిట్స్ పైన పెట్టిందండి. ఇలా క్యారెట్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నాను. దీనికి కావలసిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు క్యారెట్ ఇలా దోరగా వేయించుకున్న తర్వాత అందులో ఉన్న చెమ్మదనం అంతా పోయిన తర్వాత జస్ట్ ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకుని టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. కొబ్బరి అంతగా వేయించనక్కర్లేదు, జస్ట్ టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. అయితే కొబ్బరిలో కూడా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటండి. వీటిలోని ఔషధ గుణాల వల్ల కొబ్బరిని ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగిస్తుంటారంట. పచ్చి కొబ్బరి తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారని నిపుణులు చెప్తున్నారంటండి. పచ్చి కొబ్బరిని తినడం వల్ల శరీరానికి copper, selenium, iron, potassium, magnesium, phosphorus, zinc పుష్కలంగా లభిస్తాయంట. విటమిన్ సి, ఫోలేట్ కొబ్బరిలో ఎక్కువగా కనిపిస్తాయట. అయితే చాలామంది ఉదయాన్నే పచ్చి కొబ్బరి తింటే కడుపు నొప్పి, దగ్గు వంటి సమస్యలు దగ్గు వంటి సమస్యలు వస్తాయని సంకోచిస్తుంటారంట. కానివ్వండి, పర పరగడుపున వారానికి మూడు సార్లు చిన్న పచ్చి కొబ్బరి ముక్కను తింటే శరీరానికి చాలా ఉపయోగాలు ఉంటాయంటండి. ఇప్పుడు ఇలా మనము క్యారెట్ను పచ్చి కొబ్బరిని తురుముకున్నది తురుముకుని వేయించుకున్నాం కదండి, అది పక్కన పెట్టుకుందాము. నాకు క్యారెట్ను పచ్చి కొబ్బరి తురుము అది దోరగా వేయించుకోవడానికి నాలుగు స్పూన్లు నెయ్యి పట్టిందండి. ఇప్పుడు మనం తీసుకున్న మూడు గ్లాసులు పాలు వేసుకుని మనం వేయించుకున్న సేమియా రెండు స్పూన్లు వేయించుకున్నాం కదండి, ఆ సేమియా కూడా వేసుకుని వేయించుకుని హాఫ్ కప్పు సగ్గుబియ్యం కూడా వే వేసుకుని ఉడికించుకుందాము. సేమియా ఉడుకు పట్టిన తర్వాత సగ్గుబియ్యం కూడా వేసుకుని ఉడికించుకుందామండి. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనము వేయించుకున్న క్యారెట్ పచ్చి కొబ్బరిని వేయించుకున్నాం కదండి, అది వేయించుకున్న దాన్ని ఇప్పుడు ఈ పాలల్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నానండి. ఒక గ్లాసు చిక్కగా అయిందని ఒక గ్లాసు పాలు కూడా వేసుకుని కలుపుకున్నాను. గ్లాస్ పాలు కూడా వేసుకుని కలుపుకుందాము. గ్లాస్ పాలు కలుపుకున్న తర్వాత మనం తురుముకున్న ఇది కప్పు ఫుల్ ఉందండి. చెప్పాలంటే కప్పున్నర బెల్లం అని చెప్పొచ్చు. దాని పైకంటా వేసాను నేను. పర్ఫెక్ట్గా తీపి అయితే సరిపోయిందండి, చాలా బాగుంది. తీపి సరిపోయి పాయసం చాలా బాగుందండి. ఇప్పుడు మనము బెల్లం కలుపుకున్న తర్వాత యాలకుల పొడి వేసుకున్నానండి. నేను ఎందుకైనా మంచిదని పించాపు సోడా అయితే వేసిన తర్వాతే బెల్లం వేసానండి. ఇలాగా యాలకుల పొడి డ్రై ఫ్రూట్స్ వేయించుకు వే వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన కొబ్బరి క్యారెట్ పాయసం రెడీ.